లక్షలు దగ్గర దగ్గరగా నాలుగు లక్షల మందిని రోడ్డు మీద పడేసాం.
హ్మ్. హ్మ్. అంటే నాలుగు లక్షల కుటుంబాలింకా.
అంటే వాళ్ళకి ఒకేసారి తిండిపోతుంది, వీళ్ళకైతే తిండిపోయినట్టే, వాలంటీర్లకి ఇది కూడా ఒక వ్యాపకం, అది పోయినట్టే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఒక జీవితాన్ని అస్తవ్యస్తం చేసాం మనం.
హ్మ్. హ్మ్.
అస్తవ్యస్తం అనేది చాలా ప్రమాదకరం, అది ఆషామాషి వ్యవహారం కాదు అది.
అవును. హ్మ్. హ్మ్.
అది ఇప్పుడు ఏంటి అంటే ఇప్పుడు ఏంటంటే ఎవడు మనకి సమాధానం, ఎవడికి మనం జవాబుదారీ కాదు అనేటటువంటి, అంటే నూట యాభై ఒక్క సీట్లు వస్తే jaganలో వచ్చిన ఈగో ఏదందో ఇప్పుడు వీళ్ళకి అదే ఈగో వచ్చింది, నూట అరవై నాలుగు వచ్చింది ఏంటంటే అనేటువంటి.
హ్మ్. హ్మ్. అవును.
కానీ ఆ ఈగోని జనం అంగీకరిస్తారనుకుంటే ప్రమాదకరం అది.
హ్మ్. వ్యవస్థలు తీసేయడం ఒక రకంగా ఆయన బ్రాండ్‌కి ఆయనే తూట్లు పొడుచుకుంటున్నట్ట చంద్రబాబు నాయుడు గారు ఒకటి. ఇదే గనక జరిగితే రేపొద్దున అవినీతి అనేది కంట్రోల్ అవుతదా? ఒకప్పుడు కరప్షన్ కంట్రోల్ కావాలనే కదా ఇన్ని వ్యవస్థలు తీసుకొచ్చారు. అంటే ఏదో రూపంలో అవినీతి, ఒక సర్టిఫికేట్ గురించో, లేదంటే రేషన్ విషయంలో ఇంకోటి ఇంకోటి. ఇప్పుడు ఇవన్నీ తీసేస్తే మళ్ళీ అది స్టార్ట్ అవ్వదా? అది పెరిగిపోదా?
అంటే ఇక్కడ చంద్రబాబు గారు ఆలోచించాలి. ఇప్పుడు ఒకప్పుడు కరప్షన్ అనే సిస్టమ్ని కంట్రోల్ చేయలేకనే ఆయన ఏం చేశారు, మీ సేవ తెచ్చారు.
హ్మ్. అవును. హ్మ్.
మీ సేవ తొలినాళ్లలో డబ్బులేం లేదు, ఆ మినిమం అమౌంట్ ఏదో ఇరవై రూపాయలు పాతి రూపాయలు తీసుకుని అదే ఇచ్చేవాళ్ళం.
ఆ! ఆ రిసిప్ట్‌లో ఎంతైతే వస్తే అంతే ఇవ్వాలని. హ్మ్.
తర్వాత కాలంలో అక్కడ కరప్షన్ బిగిన్ అయ్యింది.
మొదలైంది. అవును.
అది మన అవసరాన్ని బట్టి వాళ్ళు రేట్లు ఫిక్స్ చేయడం బిగిన్ చేశారు.
హ్మ్. అవును. అవును.
దాంతోపాటుగా అధికారులు కూడా అక్కడ అడ్డాలు పడకుండా అధికారులకు ఎంత ఇయ్యాలో కూడా వీళ్ళు మీడియేటర్షిప్గా వ్యవహరించడం ప్రారంభించారు.
హ్మ్. హ్మ్.
ఆ దశలో ఈ సిస్టమ్ వచ్చింది.